Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తిగల నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు, శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము కీర్తనలు ఎనిమిదవ కీర్తన నాలుగు ఐదు వచనములు. నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా. నిజము కదా, ప్రభువు మనల్ని జ్ఞాపకం చేసుకున్నటకు మనుషుడు ఏపాటివాడు? నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు? ఈరోజు ఏదైనా సరే అది లోకువైన పదము ఏమైనా ఉన్నది, లేదంటే ఒక డిబేట్ పెట్టుకోవడానికి, వాదించుకోవడానికి, ఇతర వ్యక్తులు గొడవ పడడానికి, ద్వేషించుకోవడానికి అనవసరంగా మధ్యలో తీసుకొచ్చేది ఏంటంటే దేవుడి పేరు. మనుషులకు అంత తక్కువైపోయింది. దేవుడి గురించి మాట్లాడుతున్నాము అన్న స్పృహ లేకుండా దేవుని పేరెత్తి వాగ్దానాలు చేయడాలు, మాట ఇవ్వడము, మాట తప్పడము, అనేకమైన వ్యర్థమైన కార్యక్రమాలు భూమి మీద జరుగుతూ ఉన్నాయి. కానీ వాక్యం అందుకే సెలవిస్తుంది, దేవుడు నరుని జ్ఞాపకం చేసుకునడము, దర్శించుటకు వాడేపాటి వాడు? ప్రభువు నిన్ను దర్శించాలి, నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే ఆకాశము ఆయన యొక్క ఉన్నతిని, ప్రభావమును వివరిస్తుంది. ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ దేవుడు. ఒక ఉదాహరణగా ఒక గ్లోబును తీసుకుంటే ఆ గ్లోబులో నువ్వు ఎక్కడ ఉన్నావు, నీ గృహం ఎక్కడుందని కనిపెట్టడానికి ఎన్నిసార్లు జూమ్ చేయవలసి ఉంటుంది? మనకున్న సెవెన్ కాంటినెంట్స్లో నీ యొక్క కాంటినెంట్ని, తర్వాత నీ ఉంటున్న కంట్రీని, తర్వాత నువ్వు ఉంటున్న స్టేట్ని, నువ్వు ఉంటున్న డిస్టిక్ని, అలాగే నువ్వు ఉంటున్న విలేజ్ని లేదా సిటీని లేదా కాలనీని, తర్వాత నీ ఇంటిని, ఈ విధంగా జూమ్ చేసి జూమ్ చేసి చూడవలసి వస్తుంది గ్లోబ్లో నీ యొక్క గృహాన్ని లేదా నువ్వు ఉంటున్నటువంటి ఊరిని. దేవుడు కూడా ఎగ్జాక్ట్గా ఆకాశమందు ఆసీనుడై నిన్ను చూడాలి, దర్శించాలంటే నువ్వు కూడా అంత చీమ లాంటి వాడివి. అన్నిసార్లు జూమ్ చేస్తే నువ్వు కనిపిస్తావు. అంటే ప్రభువు చూడలేడని నా ఉద్దేశం కాదు, మనం అంత అల్పులము అని చెప్తున్నాను. కానీ ప్రభువు వెంటనే అంటున్నారు కదా, దేవుని కంటే, దేవదూతల కంటే కొంచెము తక్కువ వానిగా చేసినావు. హెబ్రీలకు రెండవ అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది. ఈ వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే ప్రభువును నీ హృదయం నిండా నింపుకుంటావో అప్పుడు నీకు కూడా అప్లై అవుతుంది. అవును, ఆయన దేవుడు, గాడ్, క్యాపిటల్ జి. మీరు దేవుడిలో ఉన్నవారైతే అప్పుడు మీరు కూడా స్మాల్ జి అవుతారు, స్మాల్ గాడ్.
నిజముగా దేవదూతల కంటే కొంచెము తక్కువ వానిగా, ఎందుకంటే దేవదూతలు మరణించవు, మరణం లేదు. కానీ నీ వలె నా వలె దేవదూతలు కూడా ప్రభువును ఆరాధిస్తున్నవారు. నీవు ప్రభువులో ఉన్నట్లయితే నీవు కూడా ఇటువంటి స్వభావం కలిగి ఉంటావు, ఇటువంటి ధన్యత కలిగి ఉంటావని ఎందుకు చెప్తున్నానంటే, దేవుని కృప వలన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడిగా ప్రభువు చేయబడి మరణము పొందినందున ఆయన మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా యేసుక్రీస్తును మనం చూస్తున్నాం. కనుక క్రీస్తును నమ్ముకొని నీవు నీ హృదయంలోకి క్రీస్తును ఆహ్వానించినట్లయితే, రక్షించబడినట్లయితే, నీవు ఆయన ప్రేమను ఇతరులకు ప్రకటిస్తున్నట్లయితే, నిన్ను ఆయన కుమారునిగా, ఆయన కుమార్తెగా మనకు మహిమ తెచ్చుచుండగా మన రక్షణ నిమిత్తము శ్రమల ద్వారా మిమ్మల్ని అందరినీ సంపూర్ణులుగా చేయుటకు ఆయనకు ఇది తగి ఉన్నది. అందువల్లే ప్రభువు అబ్రహాము కుమారునిగా ఈ లోకంలోనికి వచ్చినారు. మనుష్య కుమారునిగా మానవ రూపమును ధరించుకుని ఉన్నారు. ప్రతి విషయంలో మన వల్లే శోధింపబడి అన్ని విషయములందును ఏ శోధనకు ఆయన లొంగిపోకుండా మనకు సహోదర ప్రేమ పంచుటకు ఆయన మనలో ఒకని వంట ఆయనని వాక్యం సెలవిస్తుంది. తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడు అన్నాడు. నీ బాధ, నీ కష్టము, నీ యొక్క వేదన అంతా, నీ కన్నీరంతా ఆయన కూడా తెలుసు. ఎందుకంటే ఆయన వీటన్నింటి గుండా నడిపింపబడిన వాడు కనుక. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నిరుత్సాహపడకుండా దేవునిలో నీవు ఉన్నదానివి, ఉన్నవాడివి కనుక ప్రభువు నిన్ను దేవదూతల కంటే కొంచెం మాత్రమే తక్కువ వానిగా ఉన్నావని గ్రహించుకో. దేవుడి మీద పూర్తిగా ఆధారపడి ఆయనలో మీ జీవితాన్ని సంపూర్ణం చేసుకోండి. దేవుడి వాక్యం మీ అందరి కొరకు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, రాజుల రాజా, మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నా కొరకు తండ్రి మహిమైశ్వర్యములు గల తండ్రి, మీ యొక్క సింహాసనాన్ని వదిలి ఈ భూమి మీదకి వచ్చినందుకు నన్ను ఎంతగా మీరు ప్రేమిస్తున్నారో తెలుసును కనుక ప్రభువా, నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. నిన్ను నా రాజుగా, నా రక్షకుడిగా నేను అంగీకరించినానంటూ ప్రభువా నీ పాదసన్నిధిని నేను ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా యొక్క శ్రమలన్నింటిలో మీరు కూడా సహానుభావం గలవారు కనుక తండ్రి, ఎవరెవరైతే తండ్రి శ్రమల్లో, కష్టముల్లో, బాధల్లో మీకు మొరపెట్టుచున్నారో వారి యొక్క సంఖ్యలన్నీ విడిపింపబడును గాక తండ్రి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యము, మరణం నుంచి జీవములోనికి వారిని నడిపించండి. ప్రతి ఒక్క అప్పులను కొట్టివేయండి తండ్రి.
ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న ప్రతి బిడ్డకు ఆశీర్వాదములతో దీవించండి. యవనస్తులకు మంచి జాబ్స్ను, కెరియర్ను దయచేయండి. మంచి వివాహ సంబంధములను దయచేయండి. కుటుంబంలో అశాంతితో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీ యొక్క ప్రేమను, మీ యొక్క శాంతిని, సమాధానం ఆ గృహంలో నింపండి. సమస్తము ప్రభు సమకూర్చి మా కొరకు జరిగించినాన్ని విశ్వసిస్తూ ప్రతి బిడ్డను మీ పాద సన్నిధి దగ్గర జ్ఞాపకం చేసుకుని సమర్పిస్తూ త్వరలో రాబోచున్న నా యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.